శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 27 బుధవారం, ముఖ్యంగా ఈరోజు చవితి. ఈరోజు వీరికి ఏ విధమైనటువంటి అవకాశాలు, ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈరోజు కొద్ది కుటుంబంలో కూడా చిన్న చిన్న కలహాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అసలు ఆ అవకాశం నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, ముఖ్యంగా ఈరోజు వీరికి ఏ విధంగా అనుకూలంగా ఉండబోతుంది, ఈరోజు వినాయక చవితి కనుక ఈరోజు వినాయకుడి పూజ మీరు ఏ విధంగా ఏ సమయంలో చేస్తే మీకు అనుకూలమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది, అదేవిధంగా ఈరోజు మీరు చేయవలసినటువంటి మంచి పనులు, అదృష్టకరమైనటువంటి వార్తలు ఏమిటి అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. స్క్రిప్ట్ చేస్తే మీరే చాలా వరకు ఇబ్బంది పడతారు. ముఖ్యంగా సింహరాశి వారికి ఈరోజు వీరి కుటుంబంలో కలహాలు కొద్దిగా చిన్న చిన్న జరిగేటువంటివి కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు వీరికి గ్రహస్థితి కూడా కొద్దిగా అనుకూలంగా లేదు. ముఖ్యంగా ఈ రోజు నుంచి మీరు ఒక ముఖ్యమైనటువంటి పని కూడా చేయకూడదు. కాబట్టి మీకు అది ఆ పని ఏంటో కూడా మీకు చెప్తాను. ఈరోజు బుధవారం 27 సింహరాశి వారికి వారి కుటుంబ పరిసరాలలో ఏం జరుగుతుంది, ఏ విధమైనటువంటి గ్రహస్థితుల ప్రభావం కూడా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు చూస్తే ఈరోజు వీరికి చంద్రస్థానం అనేది కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకాలు కలిగించేటువంటి చంద్రస్థానం ఈరోజు వీరికి కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు చంద్రుడు గనక వీరు గనక సంచరిస్తూ ఉండే క్రమంలో వీరు గనక చంద్రుని గనక చూసినట్లయితే చాలా వరకు ఇబ్బందులు, కలహాలు, సమస్యలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కుజ ప్రభావం కూడా కుటుంబ స్థానాన్ని తాకుతూ ఉద్రిక్తగా కలిగించే స్థితిలో ఉన్నాడు కనుక ఈరోజు కుటుంబంలో చేసేటువంటి చిన్న చిన్న పూజలైనా సరే ఈరోజు చాలా వాతావరణం అనుకూలంగా ఉండటం వల్ల, రెండోది కొద్దిగా గందరగోళమైనటువంటి పరిస్థితి ఉండటం వల్ల కొద్దిగా ఉద్రిక్త కలిగించేటువంటి స్థితిలో ఉంటారు. ఇక ముఖ్యంగా చూస్తే చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలకి దారితీసేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు మీరు ప్రత్యేకించి చంద్రముని అంటే చంద్రుడి దర్శనం అయితే అస్సలు చేయకూడదండి. ఎందుకంటే ఆ యొక్క దర్శనం గనక చేస్తే మీ ఇంట్లో కలహాలు, పైగా అపవాదులు, మీరు చెయ్యని తప్పులు కూడా మీరు పడేటువంటి అవకాశాలు, ఇది ముఖ్యమైన పాయింట్గా మీరు గమనించాలి. కాబట్టి ఈరోజు మీరు ఎట్టి పరిస్థితులలో కూడా చంద్రుడిని అయితే చూడటం సరికాదు. అలా చూసినట్లయితే చాలా ఇబ్బందులు పడతారు, చాలా చికాకులు పడతారు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు కలిసి రాకుండా కూడా పోతుందనడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం కూడా ఉంది. ఇంకా అదే విధంగా ఈరోజు ముఖ్య సమయాలు వచ్చేపాటికి ఉదయం 11:04 నుంచి మధ్యాహ్నం 1:36 వరకు ఇది అత్యంత శాస్త్రోత్తకమైనటువంటి సమయం. ఎందుకంటే ఇది గణేశుడికి మధ్యాహ్న కాలం పూజించడం అనేది చాలా శుభప్రదం.
ఇందులో కూడా మీరు రాహుకాలం 12 గంటల 15 నిమిషాల నుంచి 1 గంట 50 నిమిషాల లోపులో కూడా ఉంది. కనుక కొంచెం ఆ సమయంలో కొద్దిగా పూజ చేయకుండా ఉంటే మంచిది. ఉదయం 11 గంటల నుంచి 12 గంటల 10 నిమిషాల లోపులోనే చేసుకుంటే చాలా మంచిది. తర్వాత 1 గంట 50 నిమిషాల తర్వాత చేసుకోవడం మంచిది. కాబట్టి ఎవరైనా సరే ఉదయం 11 గంటల నుంచి 12 గంటల 10 నిమిషాల లోపులోనే, అంటే ఆ ఒక్క గంట సమయం లోపు, ఆ 55 నిమిషాల సమయం లోపులోనే మీరు చేసుకోవటం చాలా ఉత్తమమైనటువంటి మంచిది. ఎందుకంటే ఈరోజు రాహుకాలం చాలా బలంగా ఉంటుంది. మధ్యాహ్నం యమగండం ఉదయం 7 గంటల 38 నిమిషాల నుంచి 9 గంటల 11 నిమిషాల వరకు. ఈ ఉదయం పూట కూడా మీరు ఏ పని చేయకూడదు. ఎందుకంటే అమృతకాలం మళ్ళా రాత్రి 1 గంట 30 నిమిషాల నుంచి 3 గంటల 24 నిమిషాల వరకు ఉంది కనుక. ఈరోజు శుభ సమయం వచ్చేపాటికి ఇందాక చెప్పినట్లుగా 11 గంటల నుంచే మీకు అదృష్టకరంగా ఉండబోతుంది. ఈరోజు చిత్తా నక్షత్రము ఉదయం 6 గంటల నుంచి ఆగస్టు 28 ఉదయం 8 గంటల 43 నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈరోజు మీకు ఉదయం నుంచే కూడా చిత్తా నక్షత్రం అనేది మొదలవుతుంది. ఇక ముఖ్యంగా చూస్తే గణేశుడు పూజా విధానం అనేది కూడా నేను చెప్పే ముందు, దానికంటే ముందుగా మీరు ఈరోజు కుటుంబంలో కలహాలు ఎందుకు వస్తాయంటే చిన్న చిన్న విషయాల్లో మీ పెద్దగా కుటుంబ సభ్యుల మధ్య రావడం, అంటే డబ్బు ఖర్చు చేస్తున్నారని, ఇళ్ల పనుల వల్ల, పిల్లల చదువులు వంటి అంశాలపై కూడా చర్చలు వేడెక్కేటువంటి అవకాశం ఉంది ముందు రోజున. కాబట్టి ఈరోజు మీకు చిన్న చిన్న అవమానాలు, అపార్థాలు కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయి. మాటలు వేరేలాగా అర్థం చేసుకోవడం వల్ల తప్పుడు బందే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి సింహరాశి వారు నేను చెప్పేది ఏంటంటే, ఎక్కువగా ఈరోజు కారణ కుటుంబ సభ్యుల మధ్య యుద్ధం వంటి అవకాశాలు కూడా కనపడుతుంది. కాబట్టి ఈరోజు లైఫ్ పార్ట్నర్ విషయంలోనే కొద్దిగా మానసిక ఇబ్బందులు, మానసిక చికాకులు, సమస్యలు అయితే వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వీరిద్దరి మధ్యనే కొద్దిగా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ 2025 సంవత్సరంలో రాహుకేతువు ద్వంద్వ ప్రభావాల వల్ల కొన్ని సంబంధాలు, కలహాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా గురువుగారు బృహస్పతి అనుగ్రహం కారణంగా మరమ్మతులు, పరిష్కారాలు వేగంగా కనుగొనబడతాయి. పెద్దల సలహాలు పరిగణలోకి తీసుకొని కుటుంబ సభ్యుల మధ్య కూడా అవగాహన పెరుగుతుంది. కాబట్టి ఈరోజు కుటుంబ సభ్యులు సహకారంగా, ప్రేమగా ఉండే అవకాశం ఉంది. కానీ వాస్తవికంగా వారు మాట్లాడాల్సిన విషయం కూడా తలెత్తే అవకాశాలు, కొన్ని సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి గతంలో ఏదైతే మనస్పర్ధలు, సందేహాలు పరిష్కారానికి ఇది మంచి సమయం. ఇక బంధువులు నేరుగా స్పష్టం చేసుకొని మీరు వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత మీరు ఏదైనా మంచిగా నిలబెట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ పనులైనా సరే పూజా సమయంలో మాట్లాడుకోవటం ఉత్తమం. మీరు యమగండంలో మాట్లాడుకున్నా, సరైన సమయంలో మాట్లాడుకున్నా ఏ పనులు కూడా సక్రమంగా జరగవన్నమాట.
కాబట్టి ఈరోజు మీరు ఉదయం 11 నుంచి 12 గంటల మధ్యలో కూడా ముఖ్యమైనటువంటి పనులు, డీల్స్ పెట్టుకోవడం మరింత ఉత్తమమైనటువంటి పని. బ్లూ రంగు మరియు నీల రంగు వాడడం కూడా మీ యొక్క జాతకానికి కానీ, మీ యొక్క మనస్తత్వానికి కానీ చాలా లాస్యంగా, గొప్పదిగా సూచించబడుతుంది. ఈరోజు కొత్త ప్రాజెక్టులు, కొత్త వెంచర్లు మొదలు పెట్టడం కూడా అద్భుతంగా ఉంటుంది. ఉదయం పూట నాయకత్వం సంబంధించినటువంటి బాధ్యతలు తీసుకోవడం కూడా మీకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇక కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, గొడవలు చర్చించడం ద్వారా ఈరోజు పరిష్కరించుకోవచ్చు. ముఖ్యంగా హుందాగా కూడా వ్యవహరించాలి. ఆరోగ్యపరంగా కూడా చాలా వ్యాయామ పరంగా కూడా యోగ సాధన చేస్తే చాలా మంచిది. ఈరోజు వీరి ఇంట్లో కుటుంబంలో మాట్లాడుకోవాల్సిన విషయాలు కూడా రావచ్చు. చాలా వరకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది కనుక వారి యొక్క జీవిత విధానాన్ని బట్టి, వారి యొక్క లైఫ్ విధానాన్ని బట్టి కూడా కొన్ని మార్పులు, చేర్పులు కూడా చేసుకుంటే మరింత ఉత్తమంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు మీరు సింహరాశి వారు ఈరోజు యొక్క గ్రహస్థితి ప్రభావంగా కుటుంబ కలహాలు చిన్న చిన్నవి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మీరు కాస్త జాగ్రత్తగా సహనంతో ఉంటే ఈ సమస్యలు పెద్దవిగా మారవు. జాగ్రత్తగా ఉండండి, శాంతంగా కాపాడుకోండి. ఇక ఈరోజు మనం గనక చూసుకుంటే మీరు చేసేటువంటి పూజా విధానం అదృష్టకరంగా మారేటువంటి సమయంలో ఈరోజు ముఖ్యంగా మీరు ఉదయం పూట శుభ్రంగా స్నానం చేసి శుభవస్త్రాలు ధరించాలి. ఈరోజు మండపం గణేశుని విగ్రహం లేదా మట్టి గణేశుని పసుపుతో, కుంకుమతో, ఆకులతో, పూలతో అలంకరించండి. ఇంకా గణేశును ఆవాహనం చేసుకొని అష్టాదశ పద్మాసనం లేదా పద్మం పీఠంపై కూర్చోబెట్టాలి. ఇక గణపతిని ధ్యానము, గణపతి మంత్రం జపం చేయాలి. ఉదాహరణకు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇక పూజా సమర్పణలు పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, గడ్డి పూలు, ధూపం, దీపం అన్నీ రెడీగా పెట్టుకోండి. నైవేద్యము కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే లడ్డూలు, పాయసం, పండ్లు కూడా మీరు తయారు చేసుకోవాలి. ప్రత్యేకంగా మోడకాలు గణేశునికి ఇష్టమైనవి కనుక, అంటే కుడుములు ఇష్టమైనవి కనుక అవి కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక అరటి ఆకులు, తులసి ఆకులు కాకుండా మరి మీరైతే అరకంపులతో అర్పించాలి. ఇంకా ఆరతి చేతి కుటుంబ సభ్యులందరికీ గణేశునికి నమస్కరించాలి. పూజ చివరిగా వినాయక చవితి వ్రత కథ వినాలి, ఖచ్చితంగా చదవాలి. అలా చేస్తే మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, ఖచ్చితంగా చంద్ర దర్శనం అయితే మీరు చేసుకోకూడదు. చేసుకుని చాలా ఇబ్బందులు పడతారు. కావున ఈరోజు రాత్రి చంద్రముని చూడకుండా ఉండడం శ్రేయస్కరం. పూజ అనంతరం ఆకుకూరలు, వంటలు మీరు కుడుములు కుటుంబ సభ్యులతో పంచుకుంటే ఎటువంటి కుటుంబ సభ్యులకు ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు, నష్టాలు అయితే కలగవని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈరోజు ఈ వినాయక చవితి అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని, అన్ని ఆ వినాయకుడు విఘ్నాలు తొలగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.